హరహర మహాదేవ శంభో శంకర. మహాశివరాత్రి వస్తుంది. అత్యద్భుతమైనటువంటి పరిహారం చెప్పబోతున్నాను. మీ అందరికీ ఈ వీడియో చేరింది అంటే కేవలం అది పరమేశ్వరుని అనుగ్రహం మీపై ఉన్నది కావునే మీరు ఈ వీడియో చూడగలుగుతున్నారు. ఏదో నన్ను ఫాలో చేయడం వల్లనో కాదు. కనుక ఈ వీడియోని చివరి వరకు చూడండి. 100కు 100% అత్యద్భుతాన్ని మీ ఇంట్లో సృష్టిస్తుంది. నేను చెప్పబోయే పరిహారాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎంత కష్టమైనా ఆచరించండి. శివరాత్రి రోజు ఏ సమయమైనా పర్వాలేదు, తప్పనిసరిగా చేయండి. తెల్లవారి నుండే మీ ఇంట్లో విశేషమైనటువంటి మీరు ఊహించినటువంటి మార్పులు మీకు గోచరిస్తాయి. ఏంటో చెప్తాను, శ్రద్ధగా వినండి. ఇది నేను చెప్తున్న మాట కాదు, సాక్షాత్తు స్కంద పురాణంలో కాశీఖండంలో చెప్పబడినటువంటి విషయాన్ని నేను ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. స్కంద పురాణంలో బిల్వ వృక్షాన్ని మహాలక్ష్మి స్వరూపంగా వర్ణించారు. బిల్వ కాష్టముతోటి అంటే ఆ బిల్వ వృక్షం యొక్క ఏదైనా ఒక సన్నని పుల్ల, అంటే ఆ కాండం లాగా ఉంటుంది కదా, ఆ యొక్క పుల్లకు ఈ మాత్రంగా ఉండేలా 3 ఇంచుల ప్రమాణం గాని 5 ఇంచుల ప్రమాణం గాని ఎండినటువంటి ఆ కర్ర పుల్లకు ఎర్రని దారాన్ని పూర్తిగా చుట్టండి. అది ఒక ప్రమిదలో పెట్టండి. ఆ పుల్లను, ఆ పుల్ల ఆగడానికి దాని చుట్టూరుగా ధాన్యాన్ని, బియ్యాన్ని పోయండి. లేదా ఏదైనా వెడల్పైనటువంటి కంచు పాత్ర గాని లేదా కలశంలో అయినా పర్వాలేదు. ఆ పుల్లను ఇలా నిలువుగా పెట్టి దాని చుట్టూరుగా బియ్యం పోసి దాంట్లో దీపారాధనకు వాడే నెయ్యి గాని నువ్వుల నూనెతోటి గాని దీపారాధన చెయ్యండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది గొప్పనైనటువంటి అత్యద్భుతమైనటువంటి మార్పును మీ ఇంట్లో కలిగిస్తుంది. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. కేవలం ఇది పరమేశ్వరుని. హరహర మహాదేవ శంభో శంకర. మహాశివరాత్రి వస్తుంది. అత్యద్భుతమైనటువంటి పరిహారం చెప్పబోతున్నాను. మీ అందరికీ ఈ వీడియో చేరింది అంటే కేవలం అది పరమేశ్వరుని అనుగ్రహం మీపై ఉన్నది కావునే మీరు ఈ వీడియో చూడగలుగుతున్నారు. ఏదో నన్ను ఫాలో చేయడం వల్లనో కాదు. కనుక ఈ వీడియోని చివరి వరకు చూడండి. 100కు 100% అత్యద్భుతాన్ని మీ ఇంట్లో సృష్టిస్తుంది. నేను చెప్పబోయే పరిహారాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎంత కష్టమైనా ఆచరించండి. శివరాత్రి రోజు ఏ సమయమైనా పర్వాలేదు, తప్పనిసరిగా చేయండి. తెల్లవారి నుండే మీ ఇంట్లో విశేషమైనటువంటి మీరు ఊహించినటువంటి మార్పులు మీకు గోచరిస్తాయి. ఏంటో చెప్తాను, శ్రద్ధగా వినండి. ఇది నేను చెప్తున్న మాట కాదు, సాక్షాత్తు స్కంద పురాణంలో కాశీఖండంలో చెప్పబడినటువంటి విషయాన్ని నేను ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. స్కంద పురాణంలో బిల్వ వృక్షాన్ని మహాలక్ష్మి స్వరూపంగా వర్ణించారు. బిల్వ కాష్టముతోటి అంటే ఆ బిల్వ వృక్షం యొక్క ఏదైనా ఒక సన్నని పుల్ల, అంటే ఆ కాండం లాగా ఉంటుంది కదా, ఆ యొక్క పుల్లకు ఈ మాత్రంగా ఉండేలా 3 ఇంచుల ప్రమాణం గాని 5 ఇంచుల ప్రమాణం గాని ఎండినటువంటి ఆ కర్ర పుల్లకు ఎర్రని దారాన్ని పూర్తిగా చుట్టండి. అది ఒక ప్రమిదలో పెట్టండి. ఆ పుల్లను, ఆ పుల్ల ఆగడానికి దాని చుట్టూరుగా ధాన్యాన్ని, బియ్యాన్ని పోయండి. లేదా ఏదైనా వెడల్పైనటువంటి కంచు పాత్ర గాని లేదా కలశంలో అయినా పర్వాలేదు. ఆ పుల్లను ఇలా నిలువుగా పెట్టి దాని చుట్టూరుగా బియ్యం పోసి దాంట్లో దీపారాధనకు వాడే నెయ్యి గాని నువ్వుల నూనెతోటి గాని దీపారాధన చెయ్యండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది గొప్పనైనటువంటి అత్యద్భుతమైనటువంటి మార్పును మీ ఇంట్లో కలిగిస్తుంది. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. కేవలం ఇది పరమేశ్వరుని.